కర్నూలు జిల్లా ఆదోని మండలం పెసలబండ గ్రామంలో ప్రజలకు ఉపాధి హామీ గ్రామీణ పథకం గ్రామ సభ నిర్వహించడం జరిగింది. వాటి గురించి ప్రజలకు అవగాహన కార్యక్రమం మరియు రెండు వేల ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు పనులు ప్రారంభం గురించి ఈ రోజు ప్రజలకు తెలిసేలా సామాజిక తనిఖీ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగిందని గ్రామ పంచాయతీ సెక్రటరీ రమాదేవి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో సచివాలయం సిబ్బంది, గ్రామ ప్రజలు, సర్పంచ్ ఈ నరసింహగౌడ్ పాల్గొన్నారు.
పెసలబండ గ్రామ పంచాయతీ యందు నివాసం ఉంటున్న వీరస్వా వీరస్వామి జాబ్ కార్డ్ నెంబర్ వచ్చేసి వంద పదమూడు. ఈయన వచ్చేసి కాలువలో పూడిక తీత పనులకు సంబంధించి ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆరు రోజులు పనిచేసినట్లు మస్టర్లో హాజరు మాత్రమే కలదు. అయితే మస్టర్ను పరిశీలించగా మస్టర్లో పనిచేసినట్లు సంతకాలు లేకుండా పేమెంట్.
సమయంలో గ్రామ సభ నిర్వహించుకోవడం జరిగింది. గ్రామ సభలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో జరిగిన పనుల గురించి వినిపించడం వినిపించడం జరిగింది. దాని తర్వాత ఉపాధి హామీ పథకంలో పనిచేసిన వేతనదారులు జాబితా వివరాలు, మస్టర్ల వివరాలను చర్చించడం జరిగింది. గ్రామంలో సామాజిక తనిఖీలో గుర్తించిన అంశాలను గ్రామ సభలో చదివి వినిపించారు. ఉపాధి హామీ సిబ్బంది వేతనదారుల తెలిపిన అభిప్రాయాలను సేకరించడం జరిగింది. సేకరించిన తర్వాత వాళ్ళ అభిప్రాయాలను తీసుకొని నోట్ చేయడం జరిగింది. తర్వాత తని సామాజిక తనిఖీ అసలు ఎందుకు, దాని ఆవశ్యకత ఏమి, ఉద్దేశం ఏమి, నియమ నిబంధనలు ఏమి అని వేతనదారులకు తెలియజేయడం జరిగింది. ఉపాధి హామీ చట్టం మరియు రాజీ లేని అంశాలు, కూలీల హక్కులు, సౌకర్యాల గురించి కూడా చర్చించడం జరిగింది. ఉపాధి హామీ పథకంలో వేతనదారులకి ఏదైనా సమస్యలు, లోటుపాట్లు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తెలుసుకొని వాటిని పరిష్కరి.